హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి వీడియో చూడండి. వేద ఆర్గానిక్ అని మేము చిలుకూరు వెళ్తున్నప్పుడు కనిపించింది. వచ్చే దారిలో మళ్ళీ మేము రిటర్న్ అయి తీసుకున్నామండి. ఇక్కడైతే గానుగ నూనె, గానుగ దింపుతున్నారు చూడండి. ఇదైతే సన్ఫ్లవర్ ఆయిల్ అంట. నేను అడిగాను అన్నమాట, ఎంత టైం పడుతుంది అంటే 2 అవర్స్కి 5 లీటర్స్ వస్తుంది అని చెప్పినారు వాళ్ళు. నాకు కొంచెం ఎద్దులు తిరుగుతున్నాయని భయంతో అక్కడే ఉండి దగ్గర దగ్గర తీసుకున్నాను కొంత వీడియో. ఇది మాత్రం సన్ఫ్లవర్ చెప్పారు వాళ్ళు. నెక్స్ట్ వేరే గానుగ దగ్గరికి వెళ్తే అక్కడ కూడా సన్ఫ్లవర్ అన్నారు. అవి పల్లి లేదా అని అంటే ఇంకో దగ్గర కొంచెం ముందుకుంది మేడం అని చెప్పారు. చూడండి ఎలా తిరుగుతుందో, నాకైతే చాలా బాగా అనిపించింది. అసలు ఆర్గానిక్ అంటేనే చాలా ఇష్టం నాకు. అది చూస్తుండగానే తీసుకోవాలి, వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్ అండి అక్కడ వేసేది. తర్వాత నెక్స్ట్ కొంచెం ముందుకెళ్తే మనకి పల్లి నూనె తయారు చేసేది కనిపించింది. అక్కడికి కూడా వెళ్ళాను. వెళ్ళి అడిగితే ఇది పల్లియా మరి ఇంకేమన్నా అంటే పల్లియా మేడం, ఈరోజు పల్లి ఉన్ను సన్ఫ్లవర్ సీడ్సే ఉంది, కోకోనట్ ఆయిల్ నువ్వుల నూనె కూడా ఉంటుందంట, కానీ ఈరోజు లేదు, ఆ రోజు లేదు మేము వెళ్ళినప్పుడు. చూడండి కంప్లీట్గా అయిపోయిందంట, తీస్తున్నారు అందులో నుంచి. దాన్ని మళ్ళీ ఫిల్టర్ చేసేసి మనకి ఇస్తారంట. కొంచెం ముందుకెళ్తే ఇంకొక అంకుల్ దగ్గర పల్లి, ఆయన కూడా పల్లిదే చేస్తున్నాడు. నాకైతే ఎంత అంటే ప్యూరిటీ మనకు అప్పుడప్పుడే తీసేసి మనకి ఇస్తున్నారు బాటిల్స్లో నింపేసి. కంప్లీట్గా మనకు ఆ ఎద్దులు ఆ ఫామ్ మొత్తం మంచి ఆర్గానిక్తో చాలా బాగుంది. మేమైతే పల్లి నూనె, ఇంకొకటి సన్ఫ్లవర్ ఆయిల్, ఒకటి కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే సిద్దిపేట రూట్లో పొన్నాల అనే ఊరు దగ్గర ఇది మనకు కనిపిస్తుంది. ఓకే.